Hi guys, welcome to my channel. Welcome back to another vlog. చాలా డేస్ అయింది కదా వ్లాగ్స్ పెట్టక. సో ఫైనలీ ఈరోజు సెట్ అయిందనమాట. వ్లాగ్ పెడదాం, చాలా డేస్ అయిందని చెప్పి. ఈరోజు వీడియో వచ్చి ఒక ర్యాండమ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ లేవగానే ఫస్ట్ పూజ. మా అమ్మ నేను లేసేటప్పటికి పూజ చేసేసి ఉంటుంది అనమాట. సో అదే అట్లా తీసాను. డైలీ ఎవ్రీడే పూజ చేస్తుంది. అంటే మన ఫెస్టివల్స్ అప్పుడే కాదు, ఎవ్రీడే అంతే అనమాట. పూజ డెకరేషన్ చేసి అలాగా. సో ఇప్పుడు మార్నింగ్ నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా టిఫిన్ టైం అనమాట ఇది. ఒకసారి నా డైలీ రొటీన్ కూడా నేను షేర్ చేస్తాను. అంటే మార్నింగ్ టిఫిన్, ఆఫ్టర్నూన్ లంచ్ అలాగా. సో ఏంటంటే మార్నింగ్ టిఫిన్ టైం ఇడ్లీ సాంబార్. ఆ రోజు నాకైతే ఇడ్లీ సాంబార్ భలే ఇష్టం. మీకు ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఒక recipe చూపిస్తున్నాను దీంట్లో, ఆ recipe ఇది. సోంపు, తెల్లగడ్డలు, మిరపకాయలు,
పప్పు కూడా వేస్తా.
పచ్చి శనగపప్పు ముందుగా నానబెట్టుకోవాలి, ఇంగువ, కరివేపాకు.
పచ్చిశనగపప్పు ముందుగా నానబెట్టుకోవాలి. ధనియాలు, సోంపు, తెల్లగడ్డలు, మిరపకాయలు ఇవన్నీ కలిపి మిక్సీకి వేసుకోవాలి.
వేయించాలా లేకపోతే
మామూలు వేయించబడలే, మామూలు కరివేపాకు, పప్పులు అన్నీ కలిపేసి వేడి వేడి నీళ్ళల్లో, తెల్లబెట్టే నీళ్ళల్లో బాగా కలుపుకోవాలి.
అప్పుడు పొడి రెడీ అవద్ది.
ఇవన్నీ వేసి మిక్సీకి వేయాలి. అప్పుడు పొడి దానిలో కలుపుకోవాలి.
సరే, ఇప్పుడు పిండిలో కలుపుదామా?
మిక్సీకి వేసిన పొడి ఈ విధంగా ఉంటుంది.
ఇప్పుడు చూపించినటువన్నీ మిక్సీకి వేసుకుంటే ఇట్టు వస్తుందా? ఏంటో recipe అన్నాను, కానీ ఇంతవరకు ఏం recipe అనేది మాత్రం మీకు చెప్పలేదు కదా. కానీ recipe process అయితే స్టార్ట్ అయిపోయింది. ఏం recipe అంటే ఇది మేమైతే ఉప్పు చెక్కలు అంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అంటారు. అంటే ఒక్కో సైడ్ ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. మేమైతే ఉప్పు చెక్కలు అంటాం. కొంతమంది పబ్బిళ్ళలు, పప్పు చెక్కలు అట్లా కూడా అంటారు. మనం సంక్రాంతి అప్పుడు చేసుకుంటాం కదా అవి, అంటే <laughs> స్నాక్స్ టైప్లో అవి తినాలనిపించి అడిగితే ఆ రోజు స్టార్ట్ చేసాం. సో మీకు కూడా ఎలాగో recipe చూపిద్దాము అని చెప్పి ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట. ఇంతకుముందు నేను చూపించాను కదా అవన్నీ. సో అవన్నీ ఆ పొడి చేసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే మనం పిండి ఉంటుంది కదా, అది ముందుగా మనం ఆడిచి పెట్టుకొని దాంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు ఉంది కదా, అది ఇంగువ, సాల్ట్ మనకు తగినంత వేసుకొని, నేను ఇంతకుముందు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం మిక్సీకి వేసుకున్న పొడి ఉంది కదా, ఆ పొడిని ఇట్లా దీంట్లో వేసి కలుపుకోవాలి బాగా.
ఈ పొడి వల్లే దానికి టేస్ట్ చాలా బాగొస్తుంది ఈ ఉప్పు చెక్కలకి. అంటే నేను ఇంతకుముందు చూపించినటువన్నీ. సో కరివేపాకు మాత్రం మస్ట్ అండ్ షుడ్లో ఉండాలి ఖచ్చితంగా, ఎందుకంటే కరివేపాకు ఫ్లేవరు చాలా బాగుంటుంది వీటిల్లోకి. అది మన ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇవన్నీ వేసేసిన తర్వాత బాగా నీట్గా మిక్స్ చేసుకోవాలా. మిక్స్ చేసుకున్న తర్వాత ఏంటంటే దీంట్లో హాట్ వాటర్ పోసి, అంటే ఫస్ట్ మనం పొడులు సాల్ట్ ఇవంతా పిండికి పట్టాయంటే మళ్ళీ హాట్ వాటర్ పోసి కొంచెం వెంట వెంటనే అంటే ఉండగట్టకుండా కలుపుకోవాలి. అంటే కూల్ వాటర్ పోయకూడదు, హాట్ వాటరే వేయాలి దీంట్లో. ఇవైతే మనం ఉప్పు చెక్కలు అంటాం, కొంతమంది సైడ్ వచ్చి పబ్బిళ్ళలు అంటారు. అదే పప్పు చెక్కలు, పబ్బిళ్ళలు, ఉప్పు చెక్కలు, ఏ సైడ్ అలా అయితే అటు.
నీళ్ళు ఎక్కువ. ఈ విధంగా మరిగే నీళ్లు పోసి పట్టుకున్నాను. ఈ విధంగా కలిపెట్టుకోవాలి.
వంట కట్టకుండా కలబెట్టానా పిండి బాగా తెల్లే తెల్లే నీళ్ళు పోయాలి. ఇలా ముద్దగా రావాలా. ఇప్పుడు అంటే ఉండలు చేసుకునే అంత మాత్రం రావాలి.
ఆయిల్ కూడా కలపాలి.
సో చూసారు కదా, అలాగా హాట్ వాటర్ పోసుకొని మనం ఉండ చేసుకునే అంతవరకు ఆ పిండి మిక్స్ అవ్వాలా, మరీ వాటర్ వాటర్గా అయిపోకూడదు.
ఈ విధంగా కలిపిన తర్వాత ఏడుంది మీకు
సో ఈ లోపల మనం ఏంటంటే ఆయిల్ కొంచెం లేటు కదా కాగడానికి, సో ఆయిల్ ఫస్ట్ రెడీ చేసి పెట్టేసుకుంటే నెక్స్ట్ ఇవి చేయొచ్చు.
ఆయిల్ ఉంచు.
ఉండలు ఏ విధంగా రావాలా,
ఉండలు ఈ విధంగా చేసుకొని
ఉండలు ఈ మాత్రం వచ్చేటట్టు పిండి కలుపుకోవాలా.
ఈ నాన్న కొంచెం అది కూడా చూడు, వెడల్పు కప్పు కాదు,
కొంచెం ఆయిల్ తడుపుకుంటూ,
కొంచెం ఆయిల్లో కలుపుకొని ఈ విధంగా ఉండలు చేసుకోవాలి.
ఆయిల్తో తడుపుకుంటూ ఉండలు చేసుకోవాలి. ఇది కూడా ఏంటంటే పిండి ఆరిపోతూ ఉన్నప్పుడు కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటే కొంచెం బాగా వస్తుందా.
సో, ఇప్పుడు మనం అన్నీ రెడీ చేసేసుకున్నాం కదా! అలా ఉండలు చేసుకొని ఆయిల్ కాగేలోపు ఏందంటే మన పూరీ ప్రెస్ ఉంటుంది కదా! దీంతో మనం ఇట్లా పెట్టి ఇట్లా నొక్కోవాలి. చాలామందికి తెలిసే ఉంటుంది. బట్ తెలియని వాళ్ళకి చెప్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట ఇది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మేమైతే ఎప్పుడూ చేసుకుంటాం. నాకు ఇష్టమైందే ఇదనమాట. సంక్రాంతి అప్పుడు మనం చేస్తాం కదా స్వీట్స్. సో, ఆ వాటిల్లో నాకు ఇష్టమైంది ఇదే అనమాట. అందుకని తినాలనిపించి అడిగితే ఒకరోజు చేసుకున్నాం మేము ఇలాగా. సో, ఇలా అయిన తర్వాత వీటిల్ని ఎత్తుకుపోయి మనం ఇంతకుముందు కాగబెట్టాం కదా ఆయిల్, దాంట్లో వేసేసి నీట్‌గా క్రిస్పీ వచ్చిన తర్వాత ఎత్తేయడమే. చాలా టేస్ట్‌గా కూడా ఉంటుంది. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా చేసుకుంటారు. అంటే ప్రాసెస్‌లు కూడా అంటే పలకడమే ఒక డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటాయి కదా! కానీ ప్రాసెస్ కూడా అలాగే డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటుంది. మేమైతే ఇలానే చేసుకుంటాము ఎప్పుడు కూడా. అది ప్రాసెస్, స్నాక్స్ ప్రాసెస్. ఒకసారి మీరు ఎవరన్నా తెలియని వాళ్ళు ఒకసారి ఈ టైప్‌లో ఎవరైనా చేసుకోకుండా ఉండేవాళ్ళు ఒకసారి ఇట్లా ట్రై చేయండి. చాలా టేస్ట్‌గా కూడా ఉంటాయి. అది అయిపోయిన తర్వాత ఏంటంటే ఆఫ్టర్‌నూన్ అయిపోయింది. ఇప్పుడు వర్షాలు అయితే అసలు ఎంత భలే పడతా ఉన్నాయి. అసలు ఆగట్లేదనమాట రోజు. ఆ రేంజ్‌లో పడుతున్నాయి. సో, ఎట్లా కరెక్ట్‌గా ఆ పని వర్క్ అయిపోయింది. అప్పుడు స్టార్ట్ అయింది వర్షము. అప్పుడే చేసేటప్పుడే ఎక్కడ వర్షం వస్తుందా అన్నట్టు ఉండిందనమాట క్లైమేట్ చూస్తుంటే. కానీ ఎలాగో అయిపోయింది అప్పటికి. లేకపోతే ఇంకా చాలా రిస్క్ అయిపోయి ఉంటుంది కదా వర్షం వచ్చి అలా బయట చేయాలి అంటే. సో, ఇట్లా అసలు ఘోరంగా పడుతున్నాయి వర్షాలు అయితే. మరి అసలు మార్నింగ్ స్టార్ట్ అయితే అసలు ఈవినింగ్స్ వరకు కూడా ఆగట్లేదనమాట. ఆ రేంజ్‌లో ఉంటుంది వర్షము.
సో చూసారు కదా, అసలు తుఫాన్ వచ్చినట్టే ఉంది సౌండ్, వర్షం, గాలి, ఉరుములు, మెరుపులు అట్లాగా. సో ఈ లోపల ఏంటంటే ఈవినింగ్ ఒక పార్సల్ వచ్చింది. సో మీకు షేర్ చేద్దాం అన్నట్టు ఓపెన్ చేస్తున్నా. అదేంటి అంటే ఇప్పుడు మన Maternity wear ఉంటుంది కదా, అంటే నైటీస్ టైప్లో ఇప్పుడు డిఫరెంట్ టైప్ వచ్చినాయి కదా, అవన్నమాట. నేను ఇన్స్టాగ్రామ్లో ఇవి ఆర్డర్ చేసుకున్నాను. సో అవి ఎలా వచ్చాయి ఏంటి అని రివ్యూ చేద్దాము, ఎవరైనా యూజ్ ఉన్న వాళ్ళు తీసుకుంటారు కదా అని చెప్పి ఇవి చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ నేను కూడా ఏంటంటే ఫస్ట్ టైం పెట్టడం, ఫస్ట్ 3 ఆర్డర్ చేసుకున్నాను. సో ఒకే రోజు 3 వచ్చాయి. సో ఎలా ఉంటాయి ఏంది, క్వాలిటీ, ప్రైజు అవన్నీ కూడా నేను దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఒక 3 ఆర్డర్ చేసుకున్నాను. ఫస్ట్ ఇవి వచ్చి ఎలా ఉంటాయి ఏంటి అంటే వాష్ చేసిన తర్వాత మన కలరు షింక్ అవ్వడం అలా ఏమన్నా ఉంటుందా, అలా అయితే మళ్ళీ వేస్ట్ కదా ఎందుకు పెట్టుకోవడం, ఫస్ట్ ఒక 3 చూద్దాంలే అని చెప్పి 3 ఆర్డర్ చేసుకున్నాను. సో ఇవేంటంటే యాంకిల్ లెంత్ ఉంటాయి, ఫుల్ లెంత్ ఉంటాయి. కానీ నేను ఫుల్ లెంతే తీసుకున్నాను. మరి ఎందుకంటే యాంకిల్ లెంత్ తీసుకుంటే మళ్ళీ ఏమన్నా వాష్ చేసినప్పుడు మరీ హైట్ పొట్టు అయిపోయాయి అనుకో బాగుండదు కదా. ఈ ఫుల్ లెంత్ తీసుకున్నా కొంచెం పొట్టైనా కొంచెం కవర్ అవుతుందిలే అన్నట్లు నేను ఫుల్ లెంత్ తీసుకున్నాను. ఇవైతే ఇవి అడ్జస్టబుల్ కోసం వెనకాల థ్రెడ్స్ అవి ఉంటాయన్నమాట, మనం లూజ్కి టైట్కి అలాగా. సో ఇంత లెంత్ వచ్చింది నాకైతే, నాకు కరెక్ట్గా సరిపోయింది హైట్ ఉన్న వాళ్ళకి ఇది. సో ఇది వచ్చి ఇంకోటి, ఇది కూడా సేమ్ లెంత్లోనే వచ్చింది చూడండి. అన్నీ ఫుల్ లెంత్ అంటే ఒకే లెంత్లో ఉంటాయి. సో ఇది కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేది రెడ్ కలర్ది అనమాట. ఇది కూడా సేమ్ అదే లెంత్లో వచ్చింది. చాలా బాగున్నాయి ఇవైతే, క్వాలిటీ కానీ క్లాత్ కానీ సూపర్ అనమాట. అంటే ఆ ప్రైస్కి రీజనబుల్ ఇది. నేను వాష్ చేసిన తర్వాత కూడా చూశాను, అసలు షింక్ అవ్వలేదు, కలర్ కూడా పోలేదు, చాలా బాగున్నాయి. ఎవరికన్నా కావాలి యూజ్ అనుకుంటే మాత్రం తీసుకోవచ్చు, చాలా వర్త్ అని చెప్పచ్చు. ఇప్పటికి నేను చాలా టైమ్స్ వాష్ చేసినా కూడా అవి అట్లనే ఉన్నాయి సేమ్గా. సో అది ఇవాల్టి వీడియో. మీకు గనక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.